హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మార్నింగ్ లేసేసరికి వర్షం పడి ఆగింది. అంటే నైట్ పడింది, మళ్ళీ ఆగి తెల్లారగట్ల మళ్ళీ పడింది. మరీ పెద్దవాన్ కాదు కానీ జస్ట్ వాకలు తడిసిలో పడింది అంతే మార్నింగ్. ఇంకా లేచి ఇంకా జీతు కూడా ఇక్కడ కూర్చున్నాడు. నిన్న రాఖీలు కట్టిన తర్వాత చూపించలేదు కదా, అందుకని చెప్పి అక్కడ తీశాను. ఇంకా పొయ్యి మీద ఆల్రెడీ పాలు పెట్టాను. ఇవి ముందు రోజు నైట్వి. నేను ప్రతిరోజు పడుకునే ముందే పాలు తోడేస్తాను. నైట్ మర్చిపోయాను, తోడేసాను అనుకున్నాను, ఇంకా తోడేయకుండా వదిలేసాను. ఇంకా పొద్దుటే గుర్తొచ్చింది, అయ్యో పాలు తోడేయలేదు అని చెప్పి, మళ్ళీ ఇరిగిపోతాయి కదా అందుకని చెప్పి కాద్దామని పక్కన పెట్టాను. ఆల్రెడీ బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఈరోజు రైస్ కుక్కర్లో వండేస్తున్నాను. ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా సంతలోంచి అయితే ఈ బీరకాయలు ఆనపకాయలు తెచ్చారు. ఈ ఇయర్ ఇదే ఫస్ట్ టైం బీరకాయలు తెచ్చుకోవడం. సాధారణంగా ఎక్కువ బీరకాయలు అయితే కొనము, ఎప్పుడైనా మాకు పండితే అవే వండుకుంటాము, లేకపోతే లేదు. ఎప్పుడైనా రేరుగా ఇంకా కూరగాయలు ఏమీ లేవు, తిన్నాయో తింటున్నాము అనిపిస్తే బీరకాయ తెచ్చుకుంటాము. నాకైతే ఫస్ట్లో అసలు బీరకాయ, ఈ ఆనపకాయలు, బెండకాయలు, అరటికాయలు కొంటారని కూడా తెలీదు, వీటిని కూడా అమ్ముతారా అనిపించింది. అంటే మాకు ఎప్పుడు పండేవి, మా బాజీ పొలాన్ని పండించేవారు కదా, తెచ్చేవారు, అంతేగాని వీటిని కొనుక్కుంటారని అయితే తెలీదు. కానీ తర్వాత అసలు ఇవి ఇంత రేటు ఉంటాయా అనిపించింది. బీరకాయలు చాలా కాస్ట్లీగా ఉంటాయి కదా, ఇంత రేటు పెట్టి కొనుక్కుంటారా అనిపించింది. ఇది మీకు చూస్తే కాయ లేతగా ఉంది కానీ చిన్న గింజ కట్టింది, అంటే మరీ ముదిరిపోలేదు. అందుకని చెప్పి ఏం చేశానంటే కాయలు పెద్దగానే ఉన్నాయి కదా, ఒక కాయని కోసి జీతుకి బాక్స్లోకి వండేసాను, ఒక కాయ ఉంచేసాను. దాన్ని నేను నెక్స్ట్ డే ఎప్పుడో పప్పులో వేసేసాను. రెండు కాయలు కూడా వండేయచ్చు, కాకపోతే ఒక కాయ సరిపోతుంది కూరకని చెప్పి ఒక కాయ వండాను. ఇంకా టిఫిన్లు అయితే దోశలు అయితే వేసేసుకున్నాను. కూరగాయలు అయితే పెద్దగా ఏం బాగోట్లేదు. ఇప్పుడు ఆనపకాయ కూడా చిన్న ముదిరిపోయినట్టే ఉంది, అది ఇంకొక రోజు వండుతాను. ఈరోజు అయితే జస్ట్ బీరకాయ ఇగురు పాలేసి వండేసాను. భలే ఉంటుంది బీరకాయ ఇగురు పాలేసి. కొంచెం కూర వండినప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో, అదే ఎక్కువ కూరగాయలు పండించుకుని వండుకున్నప్పుడు అసలు తినబుద్ధి అవ్వదు, ఇంకా విసుగు వచ్చేద్ది తినాలి అంటే. లేదు అనుకుంటే కొంచెం కూర వండుకుంటే ఆ రోజు ఎంత కమ్మగా ఉంటుందో, ఆ రోజు కూడా అంతే బాగుంది. కాకపోతే ఒక్క కూరే కదా, బాక్స్లోకి కొంచెం వచ్చింది అంతే. ఇంకా వంట అయిపోయింది, బాక్స్ కూడా కట్టేసాను. ఇంకా ఆటో గురించి అని చెప్పి వచ్చి ఇక్కడ నించున్నాను. మేము బీరపాదులు వేసాం కదా, మీకు ఆ మధ్య చూపించాను. అవి ఎదిగిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపించింది కదా ఆ మొక్క పైకి కట్టేసాం డాబా మీదకి. మన డొక్కతాళ్ళు ఉంటాయి కదా, అవి కింద నుంచి పైకి కట్టేసి దాంతో పైకి ఎక్కించేస్తాము. కాకపోతే చిన్న పురుగులు లాంటివి ఉన్నాయి, ఆకులకి హోల్స్ పెట్టేస్తున్నాయి. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా బాగానే ఉన్నాయి, మందులు అవి అయితే ఏమీ కొట్టట్లేదు, బాగానే ఎదుగుతున్నాయి. నేను వేసిన మొక్కలను కూడా పాతేసాము. కొన్ని పొలాన్ని వేసేమన్నాం, కొన్ని ఇంటి దగ్గర ఒకటే వేసానులేండి ఇంటి దగ్గర, ఒకటి బకెట్లోనే ఉంచాను. ఇంకా జీతం వెళ్ళిన తర్వాత ఇంకా బట్టలు అవి కూడా ఉతికేసుకున్నాను, బట్టలు ఆరేసాను. ఆ రోజు వాతావరణం అయితే అలా మబ్బుగానే ఉంది. ఇంకా చూసారు కదా, బట్టలు ఆరతాయా ఆరవా అనుకున్నాను, కానీ ఇంకా గాలికి ఏదో అలా తడి పొడిగా ఆరినీళ్ళండి. మిగతాయి ఇంకా రేక్ షెడ్లో వేసేసాను. ఇంక ఇక్కడ బయటకు వచ్చాను. ఇంకా తర్వాత నేను వీడియో తీయలేదు. ఆ రోజు నేను చికెన్ కూర వండాను, దాని గురించి చెప్తాను లాస్ట్లో ఏం జరిగింది అని. అసలు అంత అసలు కుదరలేదు కూర, ఏంటో ఎప్పుడు వండుతానో ఆ రోజైతే అసలు కుదరలేదు. చెప్తానులేండి తర్వాత ఆ కూరని ఏం చేశాను అని. ఇంకా బీర మొక్కలు చెప్పాను కదా, నేను ఒక బకెట్లో వేసాను, ఒక వీడియోలో పోస్ట్ చేశాను కదా బకెట్లో గుచ్చుతున్నానని. అవైతే మొక్కలు ఎదిగిపోతున్నాయి. ఇంకా అందుకని చెప్పి ఆ రోజు మావయ్య పొలాన్ని వేసేస్తారని చెప్పి ఇచ్చేసాము. వాతావరణం ఎలాగా మబ్బుగా ఉంది, వర్షం పడుతూ ఉంది కదా, అందుకని చెప్పి అయితే నేను అందులో నాలుగు మొక్కలు ఉంచండి మనకి ఇంటి దగ్గర వేస్తాను అని చెప్పాను. అందుకని ఇది రోడ్డు పక్కనమాట, గోడ బయట చిన్న ప్లేస్ ఉంది. ఇక్కడ శంఖం పువ్వులు మొక్కలు ఉంటాయి కదా, అవి పెట్టాను నేను సమ్మర్లో. మొక్కలు వచ్చినాయి కాకపోతే నేను మళ్ళీ ఊరెళ్ళి వచ్చేసరికి లేదు, అది అలా ఖాళీగానే ఉంటుంది. సరే అక్కడ పాతేయండి అని చెప్పాను. అలా గోడ ఎక్కుతుంది కదా అందుకని చెప్పి చిన్నది ఏదన్నా తాడు కట్టుకున్నాం అనుకోండి, ఆ గోడ ఎక్కి గోడ మీద కాస్తాయి అని చెప్పి అలా వేయించాను. చూడాలి, మనకి పందికొక్కులు ఎక్కువ ఉంటాయి కదా, ఒక్కొక్కసారి కొరికేస్తూ ఉంటాయి. ఆల్రెడీ ఇది వరకు కూడా దాన్ని అలాగే కొరికేసింది. ఇది ఎలా ఎదుగుతుందో ఏంటో నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఇంకా రెండు మొక్కలు ఉంటే బకెట్లోనే ఉంచి లోపల పెట్టేశాను. అవి ఏమైనాయి అంటే నలిగిపోయినట్టు అయిపోయినాయి మొక్కలు. మరి కోళ్ళు తొక్కేసినాయో మరి ఏమైనాయో, జస్ట్ ఇరిగిపోతున్నట్టు ఉంటే జాగ్రత్తగా ఇంకా అలా బకెట్లోనే ఉంచేసాము. ఆ రోజు ఈవినింగ్ ఇది ఫుల్ మబ్బు వేసింది. పొద్దుటి నుంచి అలాగా మబ్బుగానే ఉంది. మార్నింగ్ ఎప్పుడో వర్షం పడింది అన్నాను కదా, సరిగ్గా టైము మూడేమో అవుతుంది మాకు పైపు వచ్చే టైము. సరిగ్గా అంత అప్పుడు చినుకులు స్టార్ట్ అయినాయి. నేను ఆ పక్కన నించున్నాను మామూలుగా వచ్చి. చాలా బాగుంటుంది మాకు ఇలా మబ్బు వేసినప్పుడు, ఈ పొలాల సైడ్ వస్తే చల్లటి గాలి వస్తుంది, అందుకని చెప్పి వచ్చి ఇక్కడ నించుంటూ ఉంటాను. అలా నించుంటే చినుకులు స్టార్ట్ అయిపోయినాయి. మీకు చూపిస్తున్నాను అందుకే ఎంత పెద్ద పెద్ద చినుకులు పడ్డాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఒకేసారి చినుకులు పడి పెద్ద వాన వచ్చింది. ఇంకేం చేశానంటే మళ్ళీ కరెంట్ అయిపోతుందని చెప్పి వచ్చి మోటార్ వేసాను. మామూలుగా ఇంట్లోనే పడుకున్నాను.
పడుకుంటే మొత్తం ఇల్లంతా చీకటిగా అయిపోయింది, అంతలా మూసేసింది మబ్బు ఆ రోజు. అప్పటికి ముందు నుంచి పెద్దగా వర్షాలు ఏమీ లేవు కదా, తుఫాన్ అని చెప్పాడు, చెప్పినా పెద్ద వర్షం లేదు. ఆ రోజు సరిగ్గా మూడేగ స్టార్ట్ అయింది పెద్ద వర్షం. ఇంకా మళ్ళీ కరెంటు లక్కీగా తీయలేదు, తర్వాత తీసాడు కానీ మాకు ఆ టయానికైతే తీయలేదులేండి. ఎక్కడ మోటరు వేసాను, కరెంటు పోతే మళ్ళీ ట్యాంక్ నిండదు కదా అనుకున్నాను, కానీ లక్కీగా ట్యాంక్ అయితే నిండిపోయింది. ఇంకా ఏంటంటే ఎంత వర్షం వచ్చినా సరే వాటర్ అయితే కంపల్సరీ పట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మాకు నెక్స్ట్ డే సాయంత్రం వరకు మళ్ళీ పైపు రాదు. రోజుకి ఒకసారి వస్తుంది కదా, ఒకసారి మిస్ చేసాము అంటే మళ్ళీ నీళ్ళు రావు, నీళ్ళు ఉండవు కదా, ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి ఖచ్చితంగా వర్షం వచ్చినా ఎలాగున్నా సరే వాటర్ అయితే పట్టుకోవాలి. ట్యాంక్ అయితే నిండిపోయిన తర్వాత ఇంక ఈ బకెట్లు కూడా అన్నీ పట్టేశాను, వర్షంలో తడుచుకుంటూనే పట్టాను. అంటే అప్పటికి కొంచెం జడి తగ్గిందిలేండి, ముందు రాగానే చాలా పెద్ద వర్షం పడింది, ఆ తర్వాత కొంచెం తగ్గింది వాన. అంటే ఇంకా అలా జడి పడుతూనే ఉంది కానీ మరీ ఎక్కువ వర్షం అయితే లేదు. అందుకని చెప్పి గొడుగేసుకుని నీళ్ళైతే పట్టేశాను అన్నీ కూడా. ఆ రోజు నైటు నైట్ కూడా అలా పడుతూనే ఉంది వాన. ఆ నెక్స్ట్ డే పిల్లలకి స్కూల్ సెలవు ఇచ్చేశారు, కానీ ఆ రోజైతే అసలు వానే లేదు, ఎండ. ఎప్పుడు తుఫాన్ అని చెప్పి స్కూల్ సెలవు ఇచ్చిన ఆ రోజు విపరీతంగా ఎండ వస్తుంది. ఆ రోజు కూడా అలాగే వచ్చింది. ముందు రోజంతా వర్షం, స్కూల్ ఉంది. ఆ మన్నాడు సెలవు ఇచ్చారంటే స్కూల్ లేదు. ఆ సెలవు వల్ల లక్కీగా ఫోర్ డేస్ లైన్గా సెలవులు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఈరోజు అయితే ఈ మధ్య లేదు ఇంత పెద్ద వాన, ఈరోజే పడింది. ఇంకా జీతు కూడా స్కూల్ నుంచి వచ్చేసాక ఇంకా కరెంటు పోయింది అప్పటికి. ఇంకా బయటనే కూర్చుని హోంవర్క్ అయితే చేసుకున్నాడు. ఈరోజైతే కృష్ణాష్టమి కదా, అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. వీడియో స్టార్టింగ్లో చెప్దాం అనుకున్నాను కానీ ఇంకా స్టార్ట్ చేశాను కదా, మర్చిపోయాను. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా పిల్లలు చిన్నప్పుడైతే ఇంకా వాళ్ళని కృష్ణుళ్ళ రెడీ చేసుకోవడం అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా మా అబ్బాయి ఎదిగిపోయాడు కాబట్టి నాకైతే ఇంకా ఇంకా రెడీ చేసే పని అది ఏమీ లేదు. మీరు మీ పిల్లల్ని రెడీ చేసుకుంటే కనుక కామెంట్ చేయండి ఎలా చేశారు అని. అలాగే మీ పిల్లల ఫోటోలు ఏమన్నా ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి, కనుమూరు జ్యోతి అని ఉంటుంది. నేనైతే యూట్యూబ్లో షేర్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక పోస్ట్ చేయండి. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే వర్షం పడుతుందని చెప్పాను కదా, ఇంకా నైట్కి బిర్యానీ అయితే చేశాను. మార్నింగ్ చికెన్ కూర వండానని చెప్పాను కదా, అందులో మసాలా అయితే చాలా ఎక్కువైపోయింది, అసలు తినలేకపోయాం మసాలా ఘాటుకి. అందుకని చెప్పి ఆ చికెన్ని పీసెస్ అన్నీ తీసి బిర్యానీలో వేసాను. అంటే అదే తాలింపు వేసాక తాలింపులో చికెన్ ముక్కలు వేసేసాను. బిర్యానీ అయితే చాలా బాగా కుదిరింది.
కూర ఎప్పుడూ వండుతాను కదా, కానీ ఈరోజు మసాలా గట్టు మాత్రం చాలా ఎక్కువైపోయింది. ఇంకా కూర కింద ఎలాగే తినలేము, బయట వర్షం పడుతుంది, వేడివేడిగా చికెన్ బిర్యానీ చేసుకుంటే బాగుంటుందని చెప్పి చికెన్ బిర్యానీ చేసాను. బిర్యానీ మాత్రం చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.